ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిన శ్రీకృష్ణుడి కథను ఇది పూర్తిగా ఒక కొత్త కోణంలో చూపిస్తుంది. మన చేతిలో ఉన్నది డాక్టర్ విఆర్ రాసాని గారు రాసిన ఆదియోధ కృష్ణ పుస్తకంలోని కొన్ని ముఖ్య అంశాలు.
అవును, ఈ పుస్తకం యొక్క ప్రధాన వాదన చాలా ఆ, సాహసోపేతమైనది అని చెప్పాలి. ఇది కృష్ణుడిని దేవుడుగా కాకుండా ఒక మూలవాసి నాయకుడుగా పరిచయం చేస్తుంది.
మూలవాసి అంటే?
ద్రావిడ నాయకుడుగా.
అవును, ఆర్యుల ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడిన ఒక విప్లవ యోధుడిగా చూపిస్తుంది. తన ప్రజల సంస్కృతిని, ఆత్మగౌరవాన్ని కాపాడటానికి ఆర్యుల కుట్రలను ఎదుర్కొన్న ఒక యోధుడన్మాట.
సరిగ్గా అక్కడే ఇది చాలా ఆసక్తికరంగా మారుతుంది. ఈ పుస్తకం ఒక నిర్దిష్ట సిద్ధాంతం మీద ఆధారపడి ఉంది. అదే ఆర్యులు బయట నుండి వచ్చి ఇక్కడి మూలవాసులపై ఆధిపత్యం చలాయించాలనే వాదన. సరే, ఈ కొత్త కోణంలోకి కొంచెం లోతుగా వెళ్దాం.
వెళ్దాం. సుపరిచితమైన పాత్రలు, సంఘటనలు ఈ కొత్త వెలుగులో ఎలా కనిపిస్తాయో చూద్దాం. ముందుగా ఈ కథకు రచయిత ఎలాంటి నేపథ్యాన్నిచ్చారో చూద్దాం. ఈ పుస్తకం ప్రకారం ఆర్యులు భారతదేశంపైకి వచ్చిన తర్వాత ఇక్కడి మూలవాసులైన ద్రావిడులను అణచివేయడానికి ప్రయత్నించారు.
అవును, తమ ఆధిపత్యాన్ని శాశ్వతం చేసుకోవడానికే వాళ్లు సమాజాన్ని కులాలవారీగా విభజించారని రచయిత చాలా స్పష్టంగా చెబుతున్నారు.
ఆ విభజనను సమర్థించుకోవడానికే ఆ కథలు, అంటే బ్రహ్మ తల నుండి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు,
పాదాల నుండి శూద్రులు, పుట్టాలు వంటివి. అవును, ఇది కేవలం ఒక సామాజిక విభజన కాదు, ఒక మానసిక అణచివేత. చామనఛాయలో ఉన్న ద్రావిడులను శూద్రులుగా ముద్రవేసి వాళ్లను బానిసలుగా మార్చడమే లక్ష్యం అని రచయిత వాదన.
అంటే ఇది మంచికి చెడుకు మధ్య జరిగే సాధారణ పోరాటం కాదు.
కాదు, ఇది రెండు విభిన్న సంస్కృతుల మధ్య, రెండు జాతుల మధ్య జరుగుతున్న ఒక ఆధిపత్య పోరు.
మరి ఈ పోరాటంలో ఆర్యుల పక్షాన వాసక, ప్రపక అనే ఇద్దరు సలహాదారుల పాత్ర చాలా కీలకంగా కనిపిస్తోంది.
మీరు చెప్పిన పాయింటే ఈ పుస్తకానికి పునాది. వాసక, ప్రపక కేవలం సలహాదారులు కాదు, వాళ్లు ఆర్య సిద్ధాంతాన్ని వ్యాప్తి చేసే వ్యూహకర్తలు. వాళ్ల ప్లాన్ ఏంటంటే నేరుగా యుద్ధం చేసే బదులు
స్థానిక రాజులను తమ చెప్పుచేతల్లో ఉంచుకోవడం.
ఖచ్చితంగా మగధరాజు జరాసంధుడు లాంటి వాళ్ల ద్వారా తమ అజెండాను అమలు చేయడం. ఈ నేపథ్యంలోనే కంసుడి పాత్ర తెరపైకి వస్తోంది.
ఆ ఇక్కడే మనం రోజూ వినే కథకు ఈ పుస్తకం చెప్పే కథకు తేడా స్పష్టంగా కనిపిస్తోంది. దేవకి ఎనిమిదో సంతానం చేతిలో కంసుడికి మరణమని చెప్పిన అశరీరవాణి.
దాన్ని మనం దైవాక్కుగా భావిస్తాం.
కాని ఈ పుస్తకం దాన్ని కూడా ఆర్యులు పన్నిన ఒక రాజకీయ కుట్రగా చూపిస్తోంది.
ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది కదా?
నిజమే. రచయిత వాదన ప్రకారం అది దైవవాక్కు కాదు. కంసుణ్ణి మానసికంగా బలహీనపరిచి అతన్ని తమ వైపు తిప్పుకోవడానికి వాసక పన్నిన పన్నాగమది.
ఓ
వాళ్ళు కంసుడి భయాన్ని మరంత పెంచి, నువ్వా బిడ్డను వదిలేస్తే నీతో పాటు నువ్వు కాపాడుతున్న వైదిక సంస్కృతి కూడా కూలిపోతుంది అని నూరిపోశారు. దానివల్ల కంసుడు ఒక నియంతగా మారాడు.
అంటే కంసుణ్ణి కేవలం ఒక దుర్మార్గుడైన మేనమామగా కాకుండా ఆర్యుల సిద్ధాంతాన్ని కాపాడే ఒక తోలుబొమ్మరాజుగా చూడాలన్నమాట.
అవును, అలా చూసినప్పుడు వసుదేవుడు కృష్ణుణ్ణి యమునా దాటించి గోకులానికి చేర్చడం అది కేవలం ఒక తండ్రి ప్రేమ కాదు.
అది ఒక రాజకీయ ఎత్తుగడ.
ఖచ్చితంగా తమ భవిష్యత్ నాయకుణ్ణి కాపాడుకోవడానికి చేసిన ఒక సాహసోపేతమైన చర్య. అందుకే కృష్ణుడి జననం, అతను బ్రతకడం అనేవి ఈ పుస్తకం దృష్టిలో కేవలం అద్భుతాలు కావు. అవి ఆర్యుల ఆధిపత్యంపై తిరుగుబాటుకు నాంది.
ఇక కృష్ణుడి బాల్యం, బృందావనం. ఇక్కడి సంఘటనలను కూడా ఈ పుస్తకం ఒక కొత్త దృష్టితో చూపిస్తుంది. ఉదాహరణకు పూతనవధ.
ఆ పూతన మనమామెను భయంకరమైన రాక్షసిగా విన్నాం. కాని ఈ పుస్తకం ఆమెను కృష్ణుణ్ణి చంపడానికి ఆర్యులు పంపిన ఒక శక్తివంతమైన మహిళగా, ఒక గూఢచారిగా వర్ణిస్తుంది.
అంటే ఒక సీక్రెట్ ఏజెంట్లాగా.
అవును. ఆ ఆపరేషన్ విఫలమైందని తెలిసినప్పుడు ఆర్యుల శిబిరంలో వాసక ఆగ్రహంతో ఊగిపోతాడు. అతను, ఈ నల్లని బాలుదు బ్రతికుంటే శూద్రులు తిరగబడతారు, మన ఆధిపత్యం కూలిపోతుంది, వీడిని చీమను నలిపినట్లు నలిపివేయాలి అని అంటాడు.
ఆ మాటలు ఆ మాటలు ఈ సంఘర్షణ వెనుక ఉన్న జాతి వివక్షను స్పష్టంగా చూపిస్తాయి.
నిజమే. ఇది కేవలం ఒక బాలుడిని చంపడం కాదు, ఒక ఉద్యమం మొగ్గలోనే తుంచివేయాలనే ప్రయత్నం.
ఈ ప్రతిఘటనలో మరో ముఖ్యమైన ఘట్టం కాత్యాయని దేవికి ఇచ్చే నరబలిని కృష్ణుడు ఆపడం. ఇక్కడ కృష్ణుడు కేవలం ఒక ఆచారాన్ని ఆపడం లేదు కదా, ఇదంతకంటే పెద్ద విషయంలా అనిపిస్తోంది.
నిజం. అది ఆ సమాజం యొక్క పునాదులనే ప్రశ్నించడం, భయం మీద, హింస మీద ఆధారపడిన మతవ్యవస్థను సవాలు చేయడం.
కృష్ణుడు ప్రజలతో రక్తతర్పణం నిజమైన భక్తి కాదు, అహంకారాన్ని ద్వేషాన్ని బలి ఇవ్వడమే నిజమైన త్యాగం, ప్రేమ, కరుణ, ఐక్యతే అసలైన భక్తి అని చెబుతాడు.
ఈ మాటలతో అతను పౌరోహిత వర్గం ప్రజలను నియంత్రించడానికి వాడుతున్న ఒక శక్తివంతమైన ఆయుధాన్ని లాగేసుకుంటున్నాడనమాట. ఖచ్చితంగా. ప్రజలను భయపెట్టి పాలించే వ్యవస్థకు బదులుగా ప్రేమతో, సమానత్వంతో కూడిన ఒక కొత్త సామాజిక వ్యవస్థకు పిలుపునిస్తున్నాడు. ఇది ఆర్యులు రుద్దిన కుల వ్యవస్థకు పూర్తి విరుద్ధం.
అంటే
ఈ సంఘటనల ద్వారా రచయిత కృష్ణుడిని ఒక దైవంగా కాకుండా ఒక సామాజిక సంస్కర్తగా నిలబెడుతున్నాడు.
అవును.
ప్రజలను ఏకం చేసే నాయకుడిగా. అతని చర్యలు మూలవాసులలో కొత్త చైతన్యాన్ని నింపుతున్నాయి. ఇది ఆర్యుల శిబిరంలో కలవరం రేపుతుంది.
ఇప్పటివరకు కృష్ణుడు ఒక తిరుగుబాటు నాయకుడు అనుకున్నాం, కాని సాందిపని ఆశ్రమంలో జరిగే ఒక సన్నివేశంతో కథ ఊహించని మలుపు తీసుకుంటుంది. ఇక్కడే ఈ పుస్తకంలోని అత్యంత విప్లవాత్మకమైన ఆలోచనను రచయిత పరిచయం చేస్తారు.
అవును, కృష్ణుణ్ణి దేవుడిగా మార్చాలనే ఆలోచన పుట్టిందే ఇక్కడ.
ఇది నమ్మశక్యంగా లేదు కదా?
నిజంగా ఆలోచింపజేసే విషయం. ఆ ఆశ్రమంలో గార్గాచార్యుడు, నారదుడు వంటివారు సమావేశమవుతారు. వారిలో కొందరు ఆర్యులున్నప్పటికీ వాళ్లు వాసకలాంటి కఠోరవాదులు కాదు. వాళ్లు పరిస్థితిని విశ్లేషించి ఒక కొత్త వ్యూహాన్ని ప్రతిపాదిస్తారు.
ఆ వ్యూహం ఏంటి?
గార్గాచార్యుడు ఇలా అంటాడు: కృష్ణుణ్ణి మనం సైనిక శక్తితో ఓడించలేం. అతని ప్రభావం ప్రజలలోకి బలంగా వెళ్ళిపోయింది. అతన్ని ఎదిరిస్తే ద్రావిడులంతా ఏకమవుతారు. అది మనకు ప్రమాదం.
అప్పుడు అతను ప్రతిపాదించిన పరిష్కారం ఏమిటి? అదే ఈ కథలోనే అసలు మలుపు.
అవును, అతని ఇలా అంటాడు: ద్రావిడుల రక్షకుడైన ఈ వృష్టికుల వీరుణ్ణి మనం విష్ణువుగా, అంటే పరమాత్మగా ప్రచారం చేద్దాం. అతన్ని మన దేవుళ్లలో ఒకడిగా చేర్చుకుందాం.
ఓ, అంటే if you can beat them, join them లాంటి వ్యూహం. కానీ ఇక్కడ జాయిన్ దెమ్ కాదు, మేక్ హిమ్ your God.
ఖచ్చితంగా. ప్రజలు కృష్ణుణ్ణి విష్ణువుగా నమ్మటం మొదలుపెడితే వారు తెలియకుండానే మన వైదిక సంస్కృతిని, మన దేవుళ్లను అంగీకరిస్తారు అని ఆ పథకం యొక్క అసలు ఉద్దేశ్యాన్ని వివరిస్తాడు.
ఇదొక రకమైన సాంస్కృతిక విలీనం, కల్చరల్ అప్రాప్రియేషన్ లాంటిది. ఒక తిరుగుబాటు నాయకుణ్ణి దేవుడిని చేసి గుడిలో బంధించడం.
అది ఈ పుస్తకం చెప్పే అత్యంత కీలకమైన వాదన. నారదుడిలాంటి వాళ్లు ఈ కథలను, ఈ కీర్తిని తమ పాటల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసే మీడియాగా మారారని ఈ పుస్తకం సూచిస్తోంది.
ఈ వ్యూహం అమల్లోకొస్తున్న సమయంలోనే కథనం ముగింపు దశకి చేరుకుంటుంది. మధురలో కంసుడు కృష్ణుడిని అంతమొందించడానికి ధనుర్యాగం అనే నాటకాన్ని ఆడిస్తాడు.
కాని ఆ ప్రణాళిక పూర్తిగా విఫలమవుతోంది. కృష్ణుడు, బలరాముడు మధురకు వచ్చి కంసుడిని వధిస్తాడు. ఇది కేవలం మేనమామను చంపడం కాదు.
అది ఆర్యుల చేతిలోని ఒక తోలుబొమ్మరాజును కూలదోయడం.
అవును, ఒక అణిచివేత వ్యవస్థను కూలదోయడం. ఆ విజయం తర్వాత అతను తన తల్లిదండ్రులతో పాటు కంసుడు బంధించిన ఇతర యాదవరాజులను కూడా విడిపిస్తాడు.
అయితే ఒక రాజును చంపి తానే రాజు అవ్వకపోవడం ఆ రోజుల్లో చాలా అసాధారణం కదా?
నిజమే. కృష్ణుడు రాజ్యాన్ని స్వీకరించడానికి నిరాకరిస్తాడు. తన తాత ఉగ్రసేనుడికి రాజ్యాన్ని అప్పగించి ఒక ముఖ్యమైన ప్రకటన చేస్తాడు.
ఆ ప్రకటన ఏమిటి?
అతను ఇలా అంటాడు: నాకు రాజ్యంపై ఆశ లేదు.
నా లక్ష్యం ఆర్యుల వలసవాదం నుండి మన ప్రజలను కాపాడటం, మన ద్రావిడ సంస్కృతిని పరిరక్షించటం, మన గణతంత్రాలను ఏకం చెయ్యటం.
ఆ తర్వాత అతను వెంటనే యజ్ఞయాగాలను, మాదకద్రవ్యాల వాడకాన్ని నిషేధిస్తూ చట్టాలు చేస్తాడు.
అవును, ఇవన్నీ ఆర్యుల సాంస్కృతిక ప్రభావానికి వ్యతిరేకంగా తీసుకున్న చర్యలు. అంటే ఈ పుస్తకం దృష్టిలో కృష్ణుడి విజయం వ్యక్తిగతమైనది కాదు, అది ద్రావిడ సంస్కృతికి లభించిన ఒక రాజకీయ సాంస్కృతిక విజయం.
మొత్తం మీద చూస్తే డాక్టర్ రాసాని గారి ఆదియోధ పుస్తకం కృష్ణుడిని ఒక భగవంతుడిగా కాకుండా అణిచివేత వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన ఒక చారిత్రక విప్లవాత్మక నాయకుడుగా పునర్నిర్ణయించింది.
అవును.
ఈ పుస్తకం చివర్లో కొన్ని ఆసక్తికరమైన తేదీలను కూడా ఇస్తుంది. ఉదాహరణకు Krishnudu క్రీస్తుపూర్వం మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పదిహేడున మరణించాడని స్పష్టంగా పేర్కొంటోంది ఈ తేదీలనివ్వడం ద్వారా.
ఇది పురాణం కాదు, చరిత్ర అని చెప్పడానికి రచయిత గట్టిగా ప్రయత్నిస్తున్నారు. మనకు తెలిసిన పౌరాణిక కథ ఒక భ్రమ అని, అసలు చారిత్రక వాస్తవాన్ని అది కప్పివేసిందని ఈ పుస్తకం వాదిస్తుంది.
ఇది మనల్ని ఒక లోతైన ప్రశ్నతో వదిలేస్తోంది. మనం వినే కథలు చరిత్రను చెబుతున్నాయా, లేక చరిత్రను నిర్మిస్తున్నాయా?
అంతేకాదు, ఒక నాయకుణ్ణి, ఒక ఉద్యమాన్ని తమలో కలిపేసుకునే ఈ వ్యూహం, అంటే ఒక తిరుగుబాటుదారుణ్ణి దేవుడుగా మార్చి నిర్వీర్యం చేయడం, ఈనాటి రాజకీయాల్లో కూడా మనకు కనిపిస్తుందా? ఆలోచించాల్సిన విషయమే.